Hi, hello, నమస్తే, welcome to today tomorrow. ఢిల్లీలో ఓ మహిళ బికినీ ధరించి రద్దీగా ఉన్న బస్సు ఎక్కిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆమె డ్రెస్ను చూసి అవాక్కైన కొందరు ప్రయాణికుల స్పందన సైతం వీడియోలో రికార్డ్ అయింది. ఈ ఘటనపై నెటిజన్ల నుంచి భిన్న స్పందన వ్యక్తమవుతోంది. బికినీలో మహిళను చూసి షాక్ గురయ్యామని కొందరు పేర్కొన్నారు. ఆమె తీరును అభ్యంతరకరంగా అభివర్ణించారు. అయితే మరికొందరు మాత్రం ఆ మహిళను వెనకేసుకొచ్చారు. ఆమె ఎలాంటి దుస్తులు ధరించాలో ఆమె ఇష్టమని వ్యాఖ్యానించారు. ప్రముఖ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో బుధవారం ఇందుకు సంబంధించిన వీడియో దర్శనమిచ్చింది. ఆ వీడియో ఓ మహిళ 2 పీస్ బికినీలో బస్సు ఎక్కడం కనిపించింది. అప్పటికే అక్కడ నిలబడి ఉన్న ఓ వృద్ధురాలు పక్కకు వెళ్లిపోగా సీట్లో కూర్చున్న ఓ ప్రయాణికుడు సైతం లేచి వెళ్ళిపోయాడు. లక్షల్లో వ్యూస్, భారీగా కామెంట్లు. ఈ వీడియోకు 5.3 లక్షల వ్యూస్ లభించాయి. అలాగే వీడియో కింద భారీ సంఖ్యలో కామెంట్లు వచ్చాయి. ట్రెండ్కు తగ్గట్లుగా ఆమె ఉందామనుకున్నట్లు కనిపిస్తోందని ఓ యూజర్ కామెంట్ చేయగా మరొకరేమో ఇదేం కర్మ, ఎందుకిలా అని స్పందించాడు. అది ఆమె శరీరం, ఆమె ఇష్టం, ఆమె మానాన ఆమెను వదిలేయండి అంటూ మరికొందరు వ్యాఖ్యానించారు. ఇక చాలు, నేను ఎక్స్లో అన్ని చూసేశాను, ఇక నా వల్ల కాదు అని నాలుగో వ్యక్తి కామెంట్ పోస్ట్ చేశారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఏవైనా చర్యలు తీసుకుంటే బాగుంటుందని కొందరు యూజర్లు అభిప్రాయపడ్డారు. అయితే ఈ ఘటనపై అధికారులు ఇంకా స్పందించలేదు. గతంలో ఢిల్లీ మెట్రో రైల్లో ఓ మహిళ బ్రా, మినీ స్కర్ట్తో ప్రయాణించి కలకలం రేపింది. అప్పట్లో ఈ ఉదంతంపై ఢిల్లీ మెట్రో రైలు కార్పొరేషన్ స్పందించింది. రైలు ప్రయాణికులు సమాజ పద్ధతులను ఫాలో కావాలని కోరారు. For more updates please subscribe today tomorrow channel.